మిత్రమా, గెలుపు గుర్రం ఎప్పుడు పరిగెడుతూనే ఉండాలి. కానీ మనం మాత్రం పడిపోతామేమో అన్న భయంతో అడుగు వేయడానికి కూడా భయపడతాం. నా వల్ల అవుతుందా అనే ఈ ఒక్క ప్రశ్న కోట్లాది కలలను సమాధి చేసేసింది. చుట్టూ ఉన్న లోకం నిన్ను చూసి నవ్వుతుందా? నీ అశక్తతను వేలెత్తి చూపిస్తుందా? అయితే గుర్తుంచుకో, చరిత్ర సృష్టించిన ఏ మహానుభావుడు చప్పట్లతో ప్రయాణాన్ని మొదలుపెట్టలేదు. అవమానాలు, చీత్కారాలే వారి గెలుపుకి ఇంధనంగా మారాయి. నువ్వు ఈ రోజు ఎక్కడ ఉన్నావో అన్నది ముఖ్యం కాదు, ఎక్కడికి వెళ్లాలనుకుంటున్నావు అన్నదే ముఖ్యం. జీవితం అంటే కేవలం శ్వాస తీసుకోవడం మాత్రమే కాదు, ప్రతి శ్వాసలోనూ ఒక ఆశయం ఉండాలి. కష్టాలు ఎదురైనప్పుడు కృంగిపోతే నువ్వు సామాన్యుడివి. అదే కష్టాలను మెట్లుగా చేసుకుని పైకి ఎదిగితేనే నువ్వు విజేతవి. నువ్వు నిద్రపోతున్నప్పుడు కూడా నీ లక్ష్యం నిన్ను నిద్రపోనివ్వకూడదు. అలసట వస్తే విశ్రాంతి తీసుకో, కానీ ఆగిపోకు. ఎందుకంటే ఆగిపోయినవాడు చరిత్రలో ఒక పేజీగా మిగిలిపోతాడు, కానీ పోరాడేవాడు చరిత్రను తిరగరాస్తాడు. సూర్యుడు ప్రతిరోజు అస్తమిస్తాడు, కానీ మళ్లీ ఉదయించడం మర్చిపోడు. నీలోని ఓటమి కూడా తాత్కాలికమే. నీ ప్రయత్నం నిరంతరంగా ఉంటే విజయం నీ కాళ్ల వద్దకు వచ్చి తీరుతుంది. గుర్తుపెట్టుకో, నీ బలహీనతలే నీ బలాలుగా మారాలి. ఎవరైతే నిన్ను చేతకానివాడు అన్నారో వారే రేపు నిన్ను చూసి నీలా అవ్వాలి అనుకునేలా నువ్వు ఎదగాలి. కాలం ఎవ్వరి కోసం ఆగదు. గడిచిన ప్రతి క్షణం నీ జీవితం నుండి కరిగిపోతుంది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? నువ్వు కాకపోతే ఇంకెవరు? నీలో ఒక అగ్నిపర్వతం ఉంది. దానికి బద్ధకమనే ముసుగువేయకు. నీ ఆలోచనలకు పదును పెట్టు. నీ ఆశయానికి రెక్కలు తొడుగు. ఆకాశమే నీ హద్దు కాదు, అంతరిక్షాన్ని దాటి వెళ్లే ధైర్యం నీలో ఉంది. లే, ఇప్పుడే మొదలుపెట్టు. నీ గమ్యం వైపు నీ మొదటి అడుగు ఇప్పుడే వెయ్యి. నీ గెలుపు చప్పుడు ఈ ప్రపంచానికి వినిపించాలి. గుర్తుంచుకో, నువ్వు పుట్టింది ఓడిపోవడానికి కాదు, ప్రపంచాన్ని గెలవడానికి. All the best.